రోజా
కాళ్ళ మీద పడితే చాలు ఐసులాగా కరిగిపోయి వెనక ముందు చూసుకోకుండా దానాలు చేసిన రోజా గారు నాకు తెలుసు.
పొలిటీషియన్ అనే కంటే కూడా తెలుగు ప్రేక్షకులందరికీ ఆమె ఒక నటిగా బాగా తెలుసు.
ఏడ్చుకుంటా ఆమె దగ్గరికి వెళ్ళి ఏదైనా ఆపద వచ్చిందంటే నిన్నన్న వ్యక్తి ఎవరని వాళ్ళ మీద వెనక ముందు చూడకుండా ఫైర్ చేసే రోజా గారు నాకు తెలుసు.
జబర్దస్త్లోకి అడుగుపెట్టాక బుల్లితెర ద్వారా మరింత పాపులారిటీని సంపాదించుకుంది.
నమ్మితే తన ఆస్తులైనా అమ్మి న్యాయం చేసే రోజా గారు నాకు తెలుసు.
గత ప్రభుత్వంలో మంత్రి అయ్యే వరకు కూడా జబర్దస్త్లో జడ్జిగా చేస్తూ తెలుగు ఆడియన్స్కి దగ్గర ఉన్న రోజా మంత్రి పదవి వచ్చాక ఆ షోకి దూరమైంది. రోజా జబర్దస్త్లో ఒక జడ్జిగానే కాకుండా అందులో నటించే కమీడియన్స్ అందరితో కూడా కలిసిమెలిసి ఉండేది. జబర్దస్త్ షోలో చేస్తున్న మిగతా కమీడియన్స్ అందరూ కూడా రోజా పట్ల విధేయంగానే ఉండేవారు. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నగారా మోగిందో రోజాకు జబర్దస్త్ షో నటుల మధ్య గ్యాప్ వచ్చింది. గ్యాప్ రావడమే కాదు, రోజా మరియు జబర్దస్త్ నటులు ఒకరికొకరు తీవ్ర విమర్శలు చేసుకున్నారు. దానికి కారణం రోజా వైసీపీ పార్టీలో ఉండగా జబర్దస్త్ నటుల్లో చాలా మంది పవన్ కళ్యాణ్కు మద్దతుగా నిలవడం. ఇదంతా ఎన్నికల వరకే అనుకున్నారు, కానీ అది తర్వాత కూడా కొనసాగింది. ఇందులో రోజాకు మద్దతుగా నిలిచిన జబర్దస్త్ నటులు కూడా ఉన్నారు. అందులో ప్రధానమైన వ్యక్తి రాకేష్. తాజాగా రోజాపై మిగతా ఆర్టిస్టులు కూడా విమర్శలుగా చేసి హాట్ టాపిక్ అయ్యారు. ఎన్నికలు ముగిశాయి. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు కూటమిగా ఏర్పడి అధికార వైసీపీని ఎదుర్కొన్నాయి. ఈ ఎన్నికల్లో కూటమి అధికారంలోకి వచ్చింది. ఇక ఏపీ ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయగా డిప్యూటీ సీఎం బాధ్యతలు తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తీసుకున్నారు. 2019లో జరిగిన ఎన్నికల్లో 2 చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ ఈసారి పిఠాపురం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. పవన్ కళ్యాణ్ గెలుపు కోసం తెలుగు ఇండస్ట్రీ మొత్తం కూడా కృషి చేసిందనే చెప్పాలి. ప్రముఖ యాక్టర్లందరూ కూడా పవన్ కళ్యాణ్ విజయాన్ని కోరుకున్నారు. ఇక జబర్దస్త్ ఆర్టిస్టులందరూ పవన్ విజయం కోసం పిఠాపురంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సుడిగాలి సుధీర్, రామ్ ప్రసాద్, గెటప్ శ్రీను, హైపర్ ఆది జనసేన పార్టీ తరపున ప్రచారం చేశారు. వీరంతా కూడా మాజీ మంత్రి రోజాపై ఘాటు విమర్శలు చేశారు. కానీ ఒక rocking rakesh మాత్రమే రోజాకు మద్దతుగా నిలిచాడు. rocking rakesh వైసీపీకి సపోర్ట్ చేయడంతో పవన్ కళ్యాణ్ అభిమానులు రాకేష్ ని టార్గెట్ చేస్తూ బూతులు తిట్టడంతో పాటు నీకు ఇండస్ట్రీలో ఆఫర్లు లేకుండా చేస్తామంటూ వార్నింగ్లు ఇస్తున్నారు. పవన్ ఫ్యాన్స్ వార్నింగ్ కు భయపడిన రాకేష్ ఆ వీడియోను వెంటనే డిలీట్ చేయడం జరిగింది. తాజాగా దీనిపై rocking rakesh స్పందించాడు. రోజా మీద అభిమానంతోనే తాను ఆమెకు మద్దతుగా నిలిచానని rocking rakesh చెప్పుకొచ్చాడు. ఆమె మీద అభిమానంతో నగరు వెళ్లి ప్రచారం చేశానని, నాది ఉడతా భక్తి లాంటిదని తెలిపాడు. నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ధైర్యం చెప్పి అండగా నిలిచారని, నాతో పాటు చాలా మంది ఆమె సహాయం పొందారని తెలిపారు. నా చేతుల ద్వారా కూడా ఆమె ఎంతో మందికి సేవ చేసిందో నాకు తెలుసని చెప్పాడు. ఒకప్పుడు ఆమె కాళ్ళు మొక్కిన వారు కూడా ఇప్పుడు విమర్శించే స్థాయికి ఎదిగారు. అది వారి వ్యక్తిత్వానికే వదిలేస్తున్నానంటూ రాకేష్ అంటున్నాడు.